Friends, Aruna video morning పెట్టిండే కదా, మళ్ళీ ఎందుకు పెట్టిందని అనుకుంటున్నారా? ఫ్రెండ్స్, ఎవ్వరు పూర్తి వీడియో చూసలేరని నాకు అర్థమైపోయింది. ఎందుకంటే ఈ వీడియోలో వందే మాతరం వినబడుతుంది. వినబడుతుంటే ఒక్కరు కూడా చూసి చెప్పలేరు నాకు. నేను మా ఆయన మొబైల్ నుంచి చూస్తే నాకు వందే మాతరం వినబడింది. వామ్మో అని చెప్పేసి ఎంబడే ప్రైవేట్లో పెట్టేసి నేను మళ్ళీ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అంటే ఎవరు పూర్తి వీడియో చూస్తలేరని అర్థమైపోయింది. ఓకే ఫ్రెండ్స్, నేను కూడా ఇన్ని రోజులు నేను అందరినీ నమ్మాను, అందరు పూర్తి వీడియో చూస్తున్నారని. ఓకేనా? ఇప్పటి నుంచి నేను ఎవరి వీడియోస్ ఎంత చూడాలో అంతవరకే చూస్తాను. నేను ఇప్పుడైతే చింతపండు పులిహోర చేస్తున్నాను. ఆయిల్ వేడైంది. ఆయిల్ వేడయ్యాక పోపు విత్తులు వేసాను. పోపులు విత్తులు వేసిన తర్వాత పల్లీలు వేసాను. ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేస్తాను. కుండలోనే అన్నం చేశాను. ఈ అన్నంని తీసి అవతల వేస్తాను పోపు బాగా ఉడికినాక. ఇది మాకు 2 పూటలకు అయింది దీని అన్నము. 3 రోజులు అవుతుంది. నేను అన్నం కూడా దీనిపైనే చేస్తున్నాను, అంటే కుండలోనే చేస్తున్నాను. ఇది వేడైంది. పసుపు, ఉప్పు వేసుకుంటున్నాను. ఎండుమిర్చి కదా ఫస్ట్ వేస్తే మాడిపోతాయని అవి తర్వాత వేసుకున్నాను. ఇవి బాగా ఉడికినాక వేసుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ వేసుకుంటే ఇవి మాడిపోతాయి. కరివేపాకు వేసుకున్నాను. చింతపండు పులిహోర అన్నం కుండలో చేశాను. పోపు కూడా కుండలోనే పెట్టాను. అయితే ఇంతమంది కామెంట్లు పెట్టిండ్రు కానీ ఒక్కరు నాకు నిజం చెప్పలేరు. చూసారా ఫ్రెండ్స్, అంటే పూర్తి వీడియో ఎవ్వరు చూసలేరు అనమాట. నేను ఇప్పుడు ఇంటికి వచ్చి వీడియో పక్కన పెట్టుకొని వింటున్నాను మా ఆయన మొబైల్తో. ఇప్పుడు వందే మాతరం సౌండ్ వస్తుంది. దేవుడా, కాపీ రైట్ పడితే కష్టం అని చెప్పేసి ఎంబడే తీసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరు తప్పుగా అనుకోవద్దండి, ఓకేనా? చింతపండు పిసుకుంటున్నాను. చింతపండు పిసుకొని మరి ఇప్పుడు ఇస్తున్నాను. నాకు ఇంట్లో టీవీ సౌండ్, బయట మైక్ సౌండ్లు, పక్కల డిస్టర్బెన్స్, ఇక్కడ ఈ డిస్టర్బెన్స్. ఎప్పుడు ఏ వీడియో తీద్దామన్నా మనిషి అది తీయనికనే లేదు. ఈ పిల్లలు ఒక్కరన్నా ఒకరు చెప్పినట్లు వింటారా? వినరు, అస్సలు వినరు. చింతపండు అయితే పిసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎంత బాధగా ఉంటుంది కదా అసలు. 10, 15 లైకులు వచ్చిన వీడియోని తీసి మళ్ళీ పెట్టాలనుకుంటే మార్నింగ్ చూసిన వాళ్ళు ఎవరైనా పూర్తి వీడియో చూసి చెప్పొచ్చు కదా, ఎవ్వరు చెప్పలేదు నాకు. చింతపండు పులిహోర అయితే కుండలో చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎంత కష్టపడి ఈ వీడియో తీసానో తెలుసా. నేను అన్ని సామాన్లు ఇంట్లో నుంచి బయటికి మోసుకొచ్చుకొని ఇట్లా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందని చెప్పేసి చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. నేను షార్ట్ వీడియోలో కూడా అట్యాకులో పెట్టుకొని తినేది పెట్టాను. వీడియో చూస్తారు ఫ్రెండ్స్ అందరని. కానీ అబ్బా అర్థమైపోయింది నాకు, ఎవరైనా కానీ పూర్తి వీడియో చూడరని అర్థమైపోయింది. ఈ రకంగా కూడా దేవుడు నాకు ఒక హెల్ప్ చేసిండు కదా. నేను ప్రతి ఒక్కరి వీడియో కామెంట్ పెట్టకున్నా కానీ పూర్తి వీడియో చూస్తాను తెలుసా నేను.
ఓకే, చింతపండు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని కాసేపు ఉడికించుకుంటాను. ఉడికించుకున్నాక కాస్త మగ్గిన తర్వాత రైస్ వేసి కలుపుతానండి పొయ్యి మీదనే. మట్టి పాత్రలో కదా, చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. రెండోది నేను అట్టాకులో పెట్టుకొని తినడం వల్ల కూడా ఇంకా కమ్మగా అనిపించింది ఫ్రెండ్స్. అన్నీ నాకు అవైలబుల్లో ఉన్నాయి, అంటే అన్నీ అందుబాటులోనే ఉన్నాయి ఫ్రెండ్స్. రాని ఇంగ్లీష్ మాట్లాడకూడదు, తెలుగులోనే మాట్లాడాలి. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. కానీ నేను ఈ వీడియోస్ ఏమో కానీ తొందర నా నెత్తి పాడైతే ఉంది. మా బాబు అసలు నేను వీడియోస్ పెట్టుకునేటప్పుడు, లైవ్ పెట్టుకునేటప్పుడే టీవీ పెట్టుకుంటాడు. నేను షాప్లో కూర్చున్నప్పుడే లైవ్ పెట్టుకోవాలంటే మా ఆయన తిడతాడు. నాకైతే ఎప్పుడు సెట్ కావడం లేదు, ఎట్లయితుందో ఏం లేదు నాకు అర్థమవుతలేదు. ఇన్ని కష్టాలు పడి వీడియోలు తీస్తే కూడా వైరల్ అయ్యి కావు, వీడియో వ్యూస్ రావు, లైకులు రావు. వైరల్ వరకు అయినా నేను వైరల్ ఏమో కానీ వ్యూస్ రావు, లైకులు రావు, కామెంట్ రావు, యావి రావు, సబ్స్క్రైబర్స్ కూడా రారు. ఇంత తిప్పలు పడి చేస్తున్నా చూసినావా? ఆ ఆయిల్ అనేది పైనకి రావాలి. మొత్తం చింతపండు అనేది అడుగుకు పోయి ఆయిల్ అనేది పైనకి రావాలి. అట్లా వచ్చినప్పుడు అది అయినట్లు టోటల్గా. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరిందండి. అసలు అది స్మెల్ వస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. వాసన గుమ్మ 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 వస్తుందండి. చాలా అంటే చాలా. పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. నేను పెట్టేది 5 నిమిషాలే పెడుతున్నాను కదా, ఎందుకు అలా చేస్తున్నారు? ఎవ్వరు పూర్తి వీడియో ఎందుకు చూడట్లేదు? ఒక భాగ్యక ఒక్కతే చూసి నాకు టైం పెడుతుంది తెలుసా, మిగతా వాళ్ళందరూ డూపే ఉన్నట్లుంది నాకైతే. మళ్ళీ దీనిలో ఉందే మాత్రం వచ్చిందని ఒక్కరు చెప్పలేదు తెలుసా. మళ్ళీ నాకు అబ్బా మస్తు బాధపడ్డాను నేను. ఏమన్నా కానీ నా పులిహోర అయితే గుమగుమ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వేడి వేడి అన్నం తీసి దానిలో వేసేసుకొని మంచిగా కలుపుకుంటాను, కమ్మగా ఉంటుంది. అంటే చల్లగైనాక కూడా కలుపుకోవచ్చు, ఇలా కూడా కలుపుకుంటే కూడా చాలా బాగుంటుందండి. చూడండి మీరు. కాకపోతే ఇలా కలపడం వల్ల ఏమవుతుందంటే అన్నం ఇరిగినట్లు అవుతుందండి. చల్లగైనాక కలిపితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. నేను ఇది ఒక చిన్న మిస్టేక్ అయితే చేసిన అండి. ఏమో యూట్యూబ్లో చూపిద్దామన్నట్లు చేసేసాను. మీరైతే చల్లగైనాక, తిరుగుమాత చల్లగైనాక, అన్నం చల్లగైనాక కలుపుకోండి ఫ్రెండ్స్. చాలా పొడి పొడిగా మంచిగా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు చూపిద్దామని ఆరాటంలో నేను వేడి వేడి అన్నాన్ని అలా వేసి అలానే కలిపేసేసాను. ఓకేనా ఫ్రెండ్స్? తిరగమాత చల్లగైనాక, అన్నం చల్లగైనాక కలుపుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా కుదురుతుంది, అన్నం ఇరగకుండా. నాకు ఇప్పుడు అన్నం ఒకటి విరిగింది ఫ్రెండ్స్. నాకైతే ఇలా చెయ్యొద్దండి మీరు అని చెప్పి నేను చెప్తున్నాను మీకు. ఓకేనా? అంత ప్రాసెస్ సూపర్, పులిహోర ప్రాసెస్ అంతా సూపర్. కాకపోతే అన్నంని చల్లారనియ్యాలి, పోపును చల్లారనియ్యాలి. రెండు చల్లగైనాక వేసి కలిపింటే అస్సలు పొడి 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 ఆడుతూ ఇంకా టేస్టీగా కుదిరేది ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం అదిరింది ఫ్రెండ్స్. నేను లాస్ట్లో కాస్త మిస్టేక్ చేసిన, ఆ మిస్టేక్ మీరు చేయకండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye. మీ Aruna kamsali YouTube channel ప్రతిరోజు బంగారు రేట్లు పెడుతూ ఉంటాను. నా వీడియోని పూర్తి వరకు చూసి కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అబ్బా.
ఓకేనా? ఓకేనా?